చిత్తూరు నగరం సమీపంలోని డెబ్బై ఐదు దొడ్డుపల్లి నందు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన సప్త కనికలమ్మ ఆలయంలో కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ ఏడాది మూడో తేదీ ఆలయంలో లక్ష దీపోత్సవం ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. దీపోత్సవంతో పాటు ఆలయంలో విద్యుత్ దీపాలంకరణ, బాణసంచా, ఆటపాటలతో డ్యాన్స్, కోలాటాలు తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
దీపోత్సవం, కోటి దీపోత్సవం. శివం వం వం శివం నిజ నీలగ్రీవం నిఖిలజవం వం శివం వం వం శివం జయ ఆదిదేవం భయధరవం కాలాన్ని శాసించి సాగేటి ప్రభావం. దీపోత్సవం ధ్యాన దీపోత్సవం జ్ఞాన దీపోత్సవం ప్రాణ దీపోత్సవం దీపోత్సవం నిత్య దీపోత్సవం సత్య దీపోత్సవం సర్వ దీపోత్సవం కార్తీక వర్ణాల స్వర్ణోత్సవం. కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం. శంకరం శంభో శంకరం శంకరం శంభో శంకరం.
దీపస్య చారిత్రం ద్వియం తమసో అంధకారహంతు ప్రకాశం యత్ర సంస్థితం దేవతాసు వివర్జితం దేవానం స్పర్శరూపేణ ప్రజ్వలితం సదా శుభం. కృత్తికా నక్షత్ర సహిత పూర్ణిమన విచ్చేయు మాసం కార్తీక మాసం. శివ పార్వతులకు ప్రీతికర మాసం, దేవతారాధనకు శ్రేష్టమీ మాసం. కార్తీక మాసాన శివ పూజ చేద్దాము రారండి రారండి. ఇలనేలు ఈశ్వరుని భక్తితో కొలవంగ రారండి రారండి. కార్తీక దీపాలు జగమంత వెలిగించరారండి రారండి. మన భక్తి దీపమై శివుని చేరంగా రారండి రారండి. ఆది దంపతులైన శివ పార్వతులను పూజించ నిండైన మనసుతో ధ్యానించ మీరంతరారండి మీరంతరారండి. ఇది మేటి పుణ్యోత్సవం, ఇది కోటి దీపోత్సవం, ఇది జన్మధన్యోత్సవం, ఇది కోటి దీపోత్సవం, ఇది కోటి దీపోత్సవం. దీపస్య సౌందర్యరాశిః ప్రభావేన విశేషతాః అంతర్యామిత్వం దీపస్య ఆత్మానోతిథిరేవ చ.
అందరికీ నమస్కారం. మన కార్తీక నెల సందర్భంగా దొడ్డిపల్లిలో ఎంతో పురాతనమైన, ఎంతో ప్రాముఖ్యత ఉన్న మన సప్త కనికలమ్మ గుడిలో ఈరోజు లక్ష దీపారాధన కూడా జరగడం జరిగింది. మన ఇక్కడ ఇన్ఛార్జీలైన మన తిరుకుమార్ నల్లి గారు, అలాగే ఈవో గారు, ఇంకా ఇంకా దొడ్డిపల్లి నాయకులు అందరూ, గోపాల్ అన్న అందరూ కూడా దగ్గరుండి ఎంతో రంగరంగ వైభవంగా ఈ మహోత్సవాన్ని సాక్షాత్తు ఆ పరమశివుణ్ణి చూసినంత వైభవంగా ఈ మహోత్సవాలు జరిపించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎంతో భక్తితో ఆ, అమ్మవారిని దర్శించుకొని దీపాలు వెలిగించి ఆ భగవంతుని కృపకి పాత్రులవుతూ అందరూ కూడా మన చిత్తూరు నగరంలో ఆ మహాదేవుని ఆశీర్వాదాలతో అందరూ క్షేమంగా ఉండాలని కూడా ఆ భగవంతుని కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి ఈ కార్తీక మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆ, జరిగిన ఈ కార్తీక దీప ఉత్సవానికి వచ్చిన ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళకు ఎంతో కోరికలు పెట్టుకుని ఇక్కడ వచ్చి ఉంటారు. వాళ్ళకంతా మంచి మంచిగా చూసుకుని వాళ్ళు పంపించాలని మా కమిటీ వాళ్ళ తరపులో అందరికీ మాకు సపోర్ట్ చేసి వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటాను. ఆ, ప్రత్యేకంగా మా ఆ, చుడా చుడా చైర్మన్ హేమలత గారికి, ఇప్పుడు వచ్చిన అందరికి నాయకులందరికీ నాకు ధన్యవాదాలు.